దాన్ని దేవుడు రెండంతలుగా తిరిగి ఇవ్వబోతున్నాడు. ఆమేన్. తిరిగి జీవితంలో, నీ జీవితంలో పుట్టినప్పటి నుండి ఇప్పటి వరకు ఏమేమి నష్టపోయావో, ఏది పొందుకోలేకపోయావో దేవుడు నీకు తిరిగి ఇవ్వబోతున్నాడు. ఇవ్వడమే కాదు, రెండంతలుగా ఇవ్వబోతున్నాడు. ఈ మాట నమ్మిన వాళ్ళు గట్టిగా చెప్పండి, దేవుని మహిమపరుద్దాం. నమ్మితే హల్లెలూయా. ఇంకోసారి చదవండి ఆ మాట. భాస్కర్ చదువు, ఆ, చదువు.
స్త్రీ
స్త్రీ తన గర్భములో పుట్టిన బిడ్డను
కరుణింపకుండా చంటి పిల్లను మరచునా?
కరుణింపకుండా ఆ మరచునా?
వారైనా మరచుదురు,
నీకు కన్న తల్లి మర్చిపోయినా కానీ, కన్న తండ్రి మర్చిపోయినా కానీ, ఆ
వారు మరచుదురు,
వారైనా నీ తల్లి అయినా నిన్ను కని నవమాసాలు మోసి పెంచిన తల్లి అయినా నిన్ను మర్చిపోతుందేమో కానీ నేను నిన్ను మరవను.
నేను నిన్ను మరువను.
ఆమేన్. పక్కన ఉన్నతో చెప్పు, దేవుడు నిన్ను మరవడు. మర్చిపోతాడా? మర్చిపోతాడా? మర్చిపోడు. దేవుడు నిన్ను మర్చిపోడు. దేవుడు నిన్ను మర్చిపోడు. జెకర్యా గ్రంథం తొమ్మిదో అధ్యాయము పన్నెండవ వచనం చూడండి. దేవుడు మర్చిపోడు, మరి ఏం చేస్తాడో చూద్దాం. జెకర్యా గ్రంథం బంధకములలో పడి ఉండియు నిరీక్షణ గల వారులారా,
పడియుండియు నిరీక్షణ గల వారలారా, మీ కోటలో మరలా ప్రవేశించుడి.
మీ కోటలో మరలా ప్రవేశించుడి,
రెండంతలుగా మీకు మేలు చేసెదనని
రెండంతలుగా మీకు మేలు చేసేదనని
నేడు నేను నీకు తెలియజేయుచున్నాను.
నేడు ఈ రోజే నీకు దేవుడు తెలియజేస్తున్నాడు. ఆమేన్. చాలా మంది బంధకాలలో ఉన్నారు, బంధకాలలో ఉన్నారు కానీ వాళ్ళకి ఏం లేదట, నిరీక్షణ లేదు. ఏం లేదు? నిరీక్షణ లేదు. కానీ దేవుడు అంటున్నాడు, నువ్వు బంధకాలలో ఉన్నా సరే నీకు నిరీక్షణ కావాలి, తొందర వద్దు. అయ్యో నా స్థితి, నా పరిస్థితి, నేను నేను బంధకాలలో ఉన్నాను, బ్రతకలేని స్థితి, జీవించలేని స్థితి, చూడలేని స్థితి, తలెత్తుకొని తిరగలేని స్థితి. ఈ బంధకాలలో ఉండి కూడా నిరీక్షణ ఎలా చూపాలి అంటే, నువ్వు అలా నిరీక్షణ చూసినప్పుడు మాత్రమే రెండంతలుగా ఆశీర్వాదాలు పొందగలవు. బంధకాలు ఉన్నాయని బాధపడద్దు, బంధకాలు ఉన్నాయని కృంగిపోకూడదు, బంధకాలు ఉన్నాయని మర్చిపోకూడదు, దేవుణ్ణి విడిచిపెట్టకూడదు. దేవుణ్ణి బంధకాలలో కూడా నిరీక్షణ కలిగి ఉంటే రెండంతలుగా ఆశీర్వాదం నీ యొద్దకు వస్తుంది. ఆమేన్. గట్టిగా చప్పట్లు కొడతారా? ఇంకా ఎన్నాళ్ళు ఈ బ్రతుకు, ఇంకా ఎన్ని రోజులే PASTOR గారు, ఎన్ని రోజులు రావాలా చర్చికి? ఎన్ని రోజులు నమ్మాలా దేవుణ్ణి? నిన్ను నమ్మి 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 దేశాలపైన అలాంటి వాళ్ళకి ఛాలెంజ్గా ఈ వాక్యం దేవుడు ఈరోజు మాట్లాడుతున్నాడు, ఛాలెంజ్గా మాట్లాడుతున్నాడు. ఈ వాక్యాన్ని మీరు అర్థం చేసుకోండి. ఇంకా చదవండి, అదే మాట చదువు.
బంధకములలో పడియుండియు నిరీక్షణ గల వారలారా, మీ కోటను మరల ప్రవేశించుడి.
బంధకములలో పడి ఉండి నిరీక్షణ గలవారులారా, నీ కోటను మరలా ప్రవేశించుడి, రెండంతలుగా నీకు మేలు చేసేదనని
రెండంతలుగా మీకు మేలు చేసేదనని నేడు నేను మీకు తెలియజేస్తున్నాను.
నేనే చెప్తున్నాను, ఈ రోజే చెప్తున్నాను. హల్లెలూయా. మరలా మీ కోటలో ప్రవేశించాలి మీరు, బంధకాల చేత విడుదల పొందాలి మీరు, బంధకంలో కూడా నిరీక్షణ కలిగి. అబ్రహాముకు ఏం కలిగి ఉన్నాడంటే, అబ్రహాము తన జీవితంలో నిరీక్షణ కలిగి ఉన్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎప్పుడు నిరీక్షణ అంటే విశ్వాసమునకు ఆధారము లేనప్పుడే నిరీక్షించాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
చాలా మందికి ఆధారం ఉండి నిరీక్షించాలంటే నిరీక్షించ నిరీక్షించలేము. ఆధారముకు విశ్వాసమునకు ఆధారము లేనప్పుడు ఆయన నిరీక్షించాడు. ఆమేన్, ఆమేన్. ఎప్పుడు ఆధారమే. అది ఇక్కడ పన్నెండో అధ్యాయం మొదటి వచనం చదువు. బైబిల్ టకటక తీయాలి.
యెహోవా, నీవు లేచి నీ దేశము నుండి నీ బంధువుల యొద్ద నుండి నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము.
యెహోవా నీవు లేచి ఆ ఆ ఆ బయలుదేరి ఆ
నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేసి చేయుదును.
ఆ ఆ ఆ
నీవు ఆశీర్వాదముగా నుందువు.
ఆశీర్వాదంగా ఉంటావు, నేను చెప్పింది చేయి. చెప్పాడు, నిరీక్షించాడు. సంవత్సరాలు గడిచిపోతున్నాయి, అవమానాలు ఎదురవుతున్నాయి, నిందలు ఎదురవుతున్నాయి, ఆస్తి పెరిగిపోతుంది, కానీ పిల్లలు పుట్టడము లాభం లేదు. నిరీక్షణ, నిరీక్షణ. భార్యకు ఓపిక అయిపోయింది, తనకు కూడా ఓపిక అయిపోయింది. గర్భసంచి స్త్రీ ధర్మం ఆగిపోయింది. గర్భసంచి ఇంకా పిల్లలు పుట్టే సైన్స్ ప్రకారంగా పిల్లలు పుట్టే అవకాశం కూడా వెళ్ళిపోయింది. స్త్రీ ధర్మము ఆగిపోయిందని క్లియర్గా రాయబడి ఉంది బైబిల్లో. ఇక ఏ మాత్రం చాయిస్ లేదు. ఆమేన్.
ఆమేన్.
కానీ యేసయ్యను నమ్మారు కాబట్టి దేవుడు ముసలితనంలో కూడా బలమిచ్చి కార్యం చేశాడు. ఆమేన్, ఆమేన్. హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయం మొదటి వచనం చదువు. తొందరగా చదవాలి.
హెబ్రీ హెబ్రీ పదకొండు ఒకటి చదువు.
విశ్వాసమున్నది నిరీక్ష నిరీక్షింపబడు వాటి యొక్క నిజ స్వరూపమును
ఆ ఆ నిరీక్షణ కావాలి. ఆమేన్.
ఆమేన్.
ఏం కావాలి?
నిరీక్షణ.
నిరీక్షణ కావాలి. ఆ చదువు.
అదృశ్యమైనవి ఉన్న ఉన్నవటుకు రుజువై ఉన్నది.
ఆ ఆ రుజువై ఉన్నది.
దానిని బట్టి పెద్దలు సాక్ష్యమి సాక్ష్యము పొందిరి.
దాన్ని బట్టి ఆ
ప్రపంచములు దేవుని వాక్యము వలన నిర్మాణమై ఉన్నాయి.
ఆ దేవుని వాక్యం వలన నిర్మాణమై ఉన్నాయి.
అందును బట్టి దృశ్యమైనవి కనబడు కనబడెడు పదార్థములచే నిర్మింపబడలేదని విశ్వాసము చేత గ్రహించుకొనుచున్నాము.
అందును బట్టి ఆ ఆ ఆ
విశ్వాసమును బట్టి హేబెలు కయీను కంటే శ్రేష్టమైన బలి దేవుని అర్పించెను.
విశ్వాసమును బట్టి ఆ ఆమేన్.
ఆమేన్.
దేనిని బట్టి? విశ్వాసమును బట్టి. అక్కడ అబ్రహాం గురించి ఉంటుంది, చదువు. అబ్రహాం గురించి కూడా ఉంది, చదువు. ఎక్కడుంది అబ్రహాం గురించి? ఎక్కడుంది? పన్నెండవ వచనంలో ఏముంది? పన్నెండవ వచనంలో ఏముంది?
చేత రుజుతుల్యుడైన ఆ యొకని నుండి సంఖ్యకు ఆకాశ నక్షత్రము వలెను సముద్ర తీరమందలి లెక్కింప శక్యము గాని ఇసుక వలెను సంతానము కలిగెను.
ఆ ఆ ఆ ఆ ఉమ్, కలిగింది. ఆమేన్.
ఆమేన్.
ఎలా కలిగిందంటే వాళ్ళ నిరీక్షణ, వాళ్ళ విశ్వాసం బట్టి కలిగింది. పదవ వచనం నుండి చదువు.
ఏలయనగా దేవుడు దేనికి శిల్పియు నిర్మాణకుడునై ఉన్నాడో పునాదులు గల ఆ పట్టణము కొరకు అబ్రహాము ఎదురు చూచుచుండెను.
ఆ ఆ ఆ ఆ ఉమ్, ఉమ్, ఎదురు చూస్తున్నాడు. ఏం చేశాడమ్మా? మనం దేవుడు ఏమైనా వాగ్దానం చేస్తే ఏం చేయాలి? ఎదురు చూడాలి. ఆమేన్. ఆ ఎదురు చూస్తున్నాడు.
విశ్వాసమును బట్టి శారాయు వాగ్దానము చేసిన వాడు
విశ్వాసమును బట్టి శారాయు వాగ్దానము చేసిన వాడు నమ్మదగిన వాడని ఎంచుకొనెను.
నమ్మదగిన వాడని ఎంచుకొనెను. కనుక తాను వయస్సు గతించినదైనను
తను కనుక తాను వయస్సు గతించినదైనను గర్భము ధరించుటకు శక్తి వచ్చింది.
గర్భము ధరించుటకు శక్తి పొందెను.
ఆమేన్.
ఆమేన్.
నిరీక్షణలో శక్తి ఉంది. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎదురు చూడడంలో శక్తి ఉంది. ఆమేన్.
ఆమేన్.
పక్కన చూడు, చెప్పు, ఎదురు చూడడంలో శక్తి ఉంది, నిరీక్షణలో శక్తి ఉంది. హల్లెలూయా. ఎదురు చూస్తున్నావా? నిరీక్షిస్తున్నావా? నీకు శుభవార్త. నీ విశ్వాసంలో శక్తి నీ జీవితంలో కార్యము చేస్తుంది.
పదకొండవ వచనం మరొకసారి చదువుదాం. అందరు వినాలి, వింటలేరు. పదకొండవ వచనం చదువు.
ఏలయనగా దేవుడు దేనికి శిల్పియు నిర్మాణకుడనై ఉన్నాడో పునాదులు గల ఆ పట్టణం కొరకు అబ్రాహాము ఎదురు చూచుచుండెను.
ఆ ఎలాగనగా ఆ ఆ ఆ అబ్రహాము ఎదురు చూచుచుండెను విశ్వాసమును బట్టి
విశ్వాసమును బట్టి శారాయు వాగ్దానం చేసిన వాడు
శారాయి వాగ్దానము చేసిన వాడు నమ్మదగిన వాడని ఎంచుకొనెను.
నమ్మదగిన వాడని ఎంచుకొనెను. కనుక
వాగ్దానం చేసిన వాడినే చూసింది, ఎవరిని చూడలేదు. ఆమేన్. మనం కూడా వాగ్దానం చేసిన దేవునే చూడాలా, ఇంకా ఎవరిని?
నమ్మదగిన
నమ్మదగిన దేవుడు వాగ్దానం చేశాడు.
నమ్మదగిన వాడని ఎంచు ఎంచుకొనెను.
అలా ఎంచుకుంది. నాకు వాగ్దానం చేసింది మామూలు దేవుడు కాదు, సృష్టికర్త అయిన దేవుడు.
గనుక
ఆ వాగ్దానం చేసిన వాడు ఖచ్చితంగా నెరవేరుస్తాడని నమ్మింది. ఆ కనుక
గనుక తాను వయస్సు గతించినదైనను
వయస్సు గతించిపోయింది. చాలా మందికి ఏమైపోయింది, నా నేను ఎప్పుడు బతుకుతాను, వయసు గతించిపోయింది, అన్నీ అయిపోతున్నాయి, నా జీవితంలో కార్యం అయిపోయి ఎప్పుడైతుందో ఏమవుతుందో. ఆ
గర్భము ధరించుటకు శక్తి పొందెను.
గర్భము వయస్సు అయిపోయినా కూడా గర్భం ధరించుటకు గర్భం ధరించుటకు శక్తి పొందెను.
శక్తి పొందెను.
ఆమేన్, ఆమేన్. సమయం అయిపోయినా, కాలం అయిపోయినా దేవుని యొక్క శక్తితో నీ జీవితంలో కార్యం చేస్తాడు. ఆమేన్, ఆమేన్. గట్టిగా చెప్పలు కొట్టాలా? నా సమయం అయిపోయింది, నా వయస్సు అయిపోయింది అని అనుకొని బాధపడుతున్నావేమో, కానీ దేవుడు కార్యము చేస్తాడు. యోబు గ్రంథం నలభై రెండు అధ్యాయం పదో వచనం. యోబు నలభై రెండు పది. యోబు నలభై రెండు పది.
మరియు యోబు తన స్నేహితుల నిమిత్తము ప్రార్థన చేసినప్పుడు యెహోవా అతని క్షేమస్థితిని
మరియు యోబు తన స్నేహితుల నిమిత్తము ప్రార్థన చేసినప్పుడు యెహోవా అతని క్షేమస్థితిని
మరలా అతనికి దయచేసెను.
మరలా అతనికి దయచేసెను. మరలా దయచేసెను. ఇంకా మరియు యోబునకు
మరియు యోబునకు పూర్వము కలిగిన దానికంటే
పూర్వము కలిగిన దానికంటే రెండంతలు అధికంగా
రెండంతల అధికముగా యెహోవా అతనికి దయచేసెను.
ఆ దేవుడు నీకు రెండంతల ఆశీర్వాదం దయచేయను గాక. పక్కన చెప్పు, రెండంతల ఆశీర్వాదం వచ్చును గాక. ఎలా వచ్చింది? ప్రార్థన చేస్తూ వచ్చింది. ఆమేన్. ఎలా వచ్చింది?
ప్రార్థన
ఎవరి కోసం ప్రార్థన చేశాడు? స్నేహితుల కోసం. హల్లెలూయా.
హల్లెలూయా.
ఈరోజు నీకు రెండంతల ఆశీర్వాదం కావాలంటే నీ స్నేహితుల కోసం, నీ బంధువుల కోసం ప్రార్థన చేయాలి. ఆమేన్. చాలా మంది కడుపులో బాగా కుట్ర, పగ, ఏమి ఏమున్నాయి? కుట్ర, పగ, ఈర్ష్య, దోషము ఇలా నింపుకొని ఉన్నారట. హల్లెలూయా.
హల్లెలూయా.
రగులుతుంది పగ, రగులుతుంది ఇలా పగ ఇలా రగులుతుంది, ఎప్పుడు తీర్చుకోవాలా అని.
కానీ తనను ద్వేషించిన స్నేహితులను సహితం తన క్షేమం కోసం ప్రార్థన చేశాడు. ఆమేన్.
ఆమేన్.
మనం చేయగలమా? మనల్ని ద్వేషించే వారి కోసము, వారి క్షేమం కోసం ప్రార్థన చేయగలమా? చేయాలి. ఆమేన్. ఈరోజు ఇంకో ఛాలెంజ్ ఛాలెంజ్ ఇస్తున్నాను. రోమీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయము, రోమీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయము మొదటి మూడు వచనాలు చదవండి. మొదటి మొదటి మూడు వచనాలు. రోమీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయం మొదటి మొదటి మూడు వచనాలు చదువుతారా? పది మొదటి మూడు వచనాలు.
సహోదరులారా,
ఆ, సహోదరులారా, ఇశ్రాయేలీయులు రక్షణ పొందవలెనని నా రుబల అభిలాషయు.
ఇశ్రాయేలీయులు రక్షణ పొందవలెనని నా హృదయాభిలాషయు వారి విషయమై నేను దేవునికి చేయు ప్రార్థనయై ఉన్నవి.
ఆమేన్.
ఆమేన్.
మీ ఇంటి పేరు ఏంటిదమ్మా? అజ్మేరా. అజ్మేరా వాళ్ళు ఎక్కడెక్కడ ఉన్నారో అందరినీ కొరకు ప్రార్థన చేయాలి. అందరినీ రక్షణ నడిపించే బాధ్యత ఈరోజు నీకు ఇస్తున్నాడు దేవుడు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఓ అజ్మేరా, ఇంకా మీ ఇంటి పేరు ఏంటిది? బైకట్టు వాళ్ళందరి దగ్గరికి రక్షణ ఇప్పించే బాధ్యత నీది. హల్లెలూయా.
హల్లెలూయా.
అలా ఇక్కడ ఉన్న ప్రతి ఇంటి, ప్రతి గోత్రం, యేసు ప్రభు కన్నా ప్రతి గోత్రం నుండి, ప్రతి కులం నుండి, ప్రతి దేశం నుండి, ప్రతి మతముల నుండి రక్షణలోకి రావాలి. ఆమేన్.
ఆమేన్.
నీ గోత్రం రక్షింపబడాలి కదా, నీ స్నేహితులు రక్షింపబడాలి కదా, నీ బంధువులు రక్షింపబడాలి కదా. ఈ అయితే పౌలు ప్రార్థన చేశాడు, యోబు ప్రార్థన చేశాడు, నువ్వు కూడా ప్రార్థన చేయాలి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
ఆమేన్. ఆమేన్. ఆమేన్.
చేయకపోతే ఏమవుతుందంటే నరకానికి వెళ్ళిపోతారు. చేయకపోతే దేవుడు ఎవరిని అడుగుతారు? నిన్నే అడుగుతాడు. వాళ్ళు నరకానికి ఉన్నప్పుడు నా పక్కన నా పక్కన అశోక్ అన్న ఉన్నాడు కానీ నాకు చెప్పలేదని అడుగుతాడు. తబితా ఉంది కానీ నాకు చెప్పలేదని ఎవరి మీద నేరం మోపుతారు? మన మీదనే. మనం చెప్పకపోతే మనమే బాధ్యులు. కాబట్టి మనము మన స్నేహితుల కోసం, మన బంధువుల కోసం ప్రార్థన చేస్తే ఆ రెండంతల ఆశీర్వాదం ఒట్టిగా రాదు. ప్రార్థన చేయాలి. ఆమేన్.
ఆమేన్.
రక్షణలో నడపాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
నువ్వు రక్షణలో నడిపించినప్పుడు నీకు రెండంతల ఆశీర్వాదం వస్తుంది. ఆమేన్. నువ్వు రక్షణలో నడవడం కాదు, నువ్వు రక్షణ నడవడం కాదు, అనేకులను రక్షణలో నడపాలి. అప్పుడు రెండంతల ఆశీర్వాదం, రెండంతల కార్యము నీ జీవితంలో జరుగుతుంది. ఈరోజు ఒక గొప్ప తీర్మానం. నేను ముంబై మీటింగ్లో ఇదే నేర్చుకున్నా. వారి వారి గోత్రముల కొరకు, వారి వారి జాతి కొరకు, వారి వారి ప్రజల కొరకు మనము లేచి ప్రార్థన.
చేయాలి, వాళ్ళను ప్రభు యొద్దకు నడిపించాలి. అదిగో బెస్తా వాళ్ళు వచ్చారు, బెస్తా వాళ్ళ కుటుంబాలన్నీ ఇక్కడికి రావాలి. ఆమేన్.
ఆమేన్.
అదిగో నాయక్స్ వచ్చారు, నాయక్ వాళ్ళు ఆంధ్ర వాళ్ళందరూ వచ్చేయాల. ఇదిగో తెలంగాణ బిడ్డలు ఉన్నారు, తెలంగాణ నుండి ఉన్నారు. కర్ణాటక బిడ్డలు ఉన్నారు, కర్ణాటక నుండి ఉన్నారు, అందరూ రావాలా. హల్లెలూయా.
హల్లెలూయా.
తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక, మైకట్టు, రెడ్డిస్ ఉన్నారు, రెడ్డిస్ వాళ్ళ బిడ్డలు అందరూ రావాలి. ఆమేన్.
ఆమేన్.
రాకపోతే ఏమవుతుంది? చేయకపోతే ఏమవుతుంది? చేయకపోతే ఏం కాదు, నీకు ఆశీర్వాదం రాదు, వాళ్ళు నరకానికి వెళ్ళిపోతారు. నీకేం రాదు?
ఆశీర్వాదం.
ఆశీర్వాదం రాదు, వాళ్ళు నరకానికి వెళ్ళిపోతారు. కాబట్టి ఈ రోజు నుండి అలా ప్రార్థన చేయి, నీ జీవితంలో కార్యం జరుగుతుంది. రాత్రి హయత్ నగర్కి మేము ప్రార్థనకు వెళ్ళినప్పుడు ఒక జంట వచ్చేవాళ్ళు ఇక్కడికి. వాళ్ళకి డాక్టర్ చెప్పారు మీకు పిల్లలు కారు అని. ఓకే, హయత్ నగర్ నుండి ఒక జంట వచ్చింది, అది గుర్తుందో లేదో, పొట్టిగా ఉంటుంది ఒక ఆమె జంట వచ్చేదా, హయత్ నగర్ నుండి జంట వచ్చేది. అయితే డాక్టర్స్ వాళ్ళు చెప్పారు పిల్లలు కారని, లక్షలు ఖర్చు పెట్టారు. ప్రార్థన చేశాము, వాళ్ళకు దేవుడు మాట్లాడాడు, మీకు గర్భఫలం దొరుకుతుంది, దేవుడు తెరవబోతున్నాడు. డాక్టర్ నో చెప్పారు, how is possible? Doctor ఏం చెప్పారు? రాత్రి వాళ్ళతో మాట్లాడినప్పుడు దేవుడు కార్యం చేశాడు బ్రదర్, గర్భఫలం కలిగిందనే సాక్ష్యం చెప్పారు. డాక్టర్ ఏం చెప్పారు? నో అని చెప్పారు. వాళ్ళకు ఉంది దురాత్మ ప్రాబ్లం, చేతబడి ప్రాబ్లం, అందుచేత ఆ గర్భఫలమును ఆ గర్భము కలగకుండా చేశారు. అయితే చాలా మంది ఏంటంటే కార్యం జరిగితే చర్చికి రారు, కార్యం జరిగితే రారు, కార్యం జరగకపోతే కార్యం జరగాలని వస్తారు. ఈ కార్యం జరిగినాక దేవుడు మర్చిపోరట, కానీ మనుషులు అలా మర్చిపోకండి. మీలో కూడా కార్యం జరుగుతుంది, కానీ మీరు మర్చిపోరు. ఆయన యాక్చువల్గా ఎలక్షన్ డ్యూటీకి వెళ్ళాడు కాబట్టి ఈరోజు రాలేకపోయాడు. కాకపోతే వచ్చి సాక్షి చెప్పాడు. తెలియదు, దేవుడు మాట్లాడితే అది ఖచ్చితంగా కార్యము జరుగుతుంది. ఆమేన్.
ఆమేన్.
ఇంకా చాలా వాక్యాలు ఉన్నాయి, కానీ సమయము వేగంగా ఉంది. యోబు ప్రార్థన చేసినప్పుడు చేసినట్టుగా, ఆ తర్వాత పౌలు ప్రార్థన చేసినట్టుగా మనం చేయాలి. ఒక వాక్యం చూపెడతాను, యోవేలు రెండు ఇరవై ఐదు చదవండి. యోవేలు రెండు ఇరవై ఐదు చదువుతారా? యోవేలు రెండు ఇరవై ఐదు. యోవేలు రెండు ఇరవై ఐదు.
వాక్యం ఉందా చూడండి.
మీరు కడుపారా తిని తృప్తి పొంది మీ కొరకు వింత కార్యములను జరిగించిన మీ దేవుడైన యెహోవా నామమును స్తుతించునట్లు నేను పంపిన మిడతలను, గొంగళి పురుగులను, పసరు పురుగులను, చీడ పురుగులను అను నా మహా సైన్యము తినివేసిన సంవత్సరముల పంటను మీకు మరలా నిత్తును.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆమేన్, ఆమేన్. పురుగులు పట్టాయట, మిడతలు, పురుగులు, రోగాలు, అపవాది, అప్పు, రోగము, అవమానము అన్నీ వచ్చి తినేసినాయి, అన్ని రకాల. కానీ దేవుడు చదువు వాక్యాన్ని.
మీరు కడుపి
మీరు కడపార తిని తృప్తి పొంది
మీ కొరకు వింత కార్యములను
మీ కొరకు వింత కార్యములను
జరిగించిన మీ దేవుడైన యెహోవా
జరిగించిన మీ దేవుడైన యెహోవా. మన దేవుడు వింత కార్యాలు చేస్తాడు.
నామము
ఆమేన్. ఏ కార్యాలు? గట్టిగా చెప్పండి. నా దేవుడు వింత కార్యాలు చేస్తాడు, వింత కార్యాలు చేస్తాడు.
నా దేవుడు ఇంత కార్యాలు చేస్తాడు.
ఆ
యెహోవా నామమును స్తుతించునట్లు
యెహోవా నామమును స్తుతించినట్టు
నేను పంపిన మిడతలను, గొంగళి పురుగులను, పసరు పురుగులను అను నా మహాసైన్యము తినివేసిన సంవత్సరముల పంటను మీకు మరలా నిత్తును.
నేను పంపిన మిడతలను, గొంగళి పురుగులు, ఆ పురుగులు ఆ మరలా నేను ఇస్తాను. ఆమేన్. అదే అంటున్నాడు, ఏది పోగొట్టుకున్నావో దాన్ని మరలా దేవుడు ఇవ్వబోతున్నాడు. హల్లెలూయా. నమ్మిన వాళ్ళు గట్టిగా చప్పట్లు కొట్టండి. పోగొట్టుకున్నది దేవుడు మరలా ఇవ్వబోతున్నాడు.
Amen.
ఆమేన్, ఆమేన్, ఆమేన్.
Amen. Amen. Amen.
ఎక్కడ పోగొట్టుకున్నావో అక్కడే ఇవ్వబోతున్నాడు. హల్లెలూయా.
Hallelujah.
ఎక్కడ అవమానపరచబడతారో అక్కడే ఘనత. ఎక్కడ పోగొట్టుకున్నాడో, ఏ మనుషుల ముందు అవమానం వచ్చిందో ఆ మనుషుల ముందే నీకు ఘనత రాబోతుంది.
Amen.
మా PASTOR వాక్యం చెప్పడు, మా PASTOR రిఫ్రెష్ చెప్పాడు అంటే చెప్ చెప్తుంటే సమయం లేకుండా అంత అయిపోయింది. ఆ యోహాను సువార్త పదో అధ్యాయం పదో వచనం తొందరగా పది పది.
దొంగ దొంగతనమును హత్యను నాశనమును చేయుటకు వచ్చును గాని
దొంగ అందుకే వస్తాడట.
మరి దేనికి రాడు.
మరి దేనికి రాడు?
గొర్రెలకు జీవము కలుగుటకును
గొర్రెము గొర్రెలకు జీవం కలుగుటకును,
అది సమృద్ధిగా కలుగుటకును నేను వచ్చి తినని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
అది సమృద్ధిగా కలుగుటకును దేవుడు అందుకు వచ్చాడు, మీకు జీవం కలగడానికి, సమృద్ధి కలగడానికి. ఆమేన్. దేవుడు ఎందుకు వచ్చాడు? దొంగ ఎందుకు వచ్చాడంటే నాశనం చేయడానికి.
లేమి కలగజేయడానికి. ఈరోజు వాక్యం చదివావు కదా, యెహోవా నా కాపరి, నాకు ఆ ఏం కలగదు? పైన లే, పై పైకి లే, మీరిద్దరు లేవండి, చెప్పండి, లేమి కలగదు. ఫస్ట్ వచనం చదవండి. యెహోవా నా కాపరి,
యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు.
లేమి కలగదు. ఆమేన్. అప్పు అనేది ఉండదు. హల్లెలూయా.
హల్లెలూయా.
లేమిలో మీరు ఉండరు. లేమిలో నుండి దేవుడు ఎందులో ఎందులో నడిపిస్తున్నాడు? సమృద్ధిలో. ఆమేన్. ఆ ఎవరికెవరికైతే లేమి ఉందో, ఎవరికైతే అప్పు ఉందో వాళ్ళందరూ పలకండి యేసునామంలో, లేమిలో నుండి సమృద్ధి కలుగును గాక.
ఆమేన్.
మీకు అర్థమైందా వాక్యం? లేమి, లేమిలో నుండి జీవము, సమృద్ధి, సమృద్ధి కలుగును గాక.
ఆమేన్.
చేతి నిండా డబ్బులు. హల్లెలూయా.
హల్లెలూయా.
చేతి నిండా సమృద్ధి కలుగును గాక.
సమృద్ధి కలుగును.
సో ఈ వాక్యమును బట్టి మీరు ప్రార్థన చేయండి. లేమి అనేది మీకు ఉండనే. ఈ వాక్యమును బట్టండి, ఈ వాక్యాన్ని బట్టండి. ప్రభువా, నేను లేమిలో ఉండకూడదు, సమృద్ధిలో ఉండాలి. హల్లెలూయా. నేను సమృద్ధిలో. ఈరోజు చర్చికి వచ్చిన వారందరూ సమృద్ధిలో వెలుదురు గాక.
ఆమేన్.
లేమి కొట్టివేయబడును గాక.
ఆమేన్.
అప్పు కొట్టివేయబడును గాక.
ఆమేన్.
ఆమేన్.
ఆమేన్.